హాయ్ అండి. ఎండాకాలంలో కొంచెం కష్టపడి చిట్టొడియాలు మినపొడియాలు పెట్టుకున్నాం అనుకోండి, శీతాకాలం వర్షాకాలంలో మంచి కమ్మటి కూరలు అయితే వండుకుని తినచ్చండి. అవేనండి పెసరు చిట్టొడియాలు, మినపొడియాలు అవేనండి. కూరకి అమ్మ పట్టించింది, అవి తెచ్చాను కానీ అప్పటి నుంచి వండలేదు. ఈరోజు అయితే టమాటా వేసి ఇగురు వండుతామని చిట్టొడియాలు టమాటా ఇగురు అయితే వండుతున్నానండి. ఇంకా రెసిపీలోకి వెళ్తే స్టవ్ మీద మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుని చిట్టొడియాలను అయితే కొంచెం దోరగా వేగించుకుని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అదే మూకుట్లో కొంచెం ఆయిల్ పడితే ఆయిల్ పోసుకుని వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు వేసుకుని వేగించుకుని దాంట్లోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకుని అవి కూడా ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గించుకుని దాంట్లోనే ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుని మగ్గించుకోవాలండి మూత పెట్టి. అలా మగ్గిన దాంట్లో టమాటా ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేసేసుకుని ఒకసారి మళ్ళీ మగ్గనిచ్చుకోవాలండి. దాంట్లోనే సరిపడి కారం కూడా వేసుకోవాలి. అలాగే మనం వేగించిన చిట్టొడియాలను కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుందండి. ఒకసారి మూత తీసుకుని కరివేపాకు కూడా వేసేసుకుని కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి. వాటర్ పోసుకుంటే మరి ఉడకాలి కదా చిట్టొడియాలు, అది ఉడికేదాకా చూసుకోవాలి. మరి ఎక్కువ పోసుకుంటే పేస్ట్ అయిపోతాయి వడియాలు. అలా చిదవకుండా కొంచెం జాగ్రత్తగా అది కలుపుకుంటూ వండుకోవాలండి కూరని. తర్వాత నేను మళ్ళీ అది మగ్గాక కొంచెం పాలు పోసుకున్నాను. కాచిన పాలు పోసుకుని ఒకసారి మూత పెట్టి మగ్గించేసాక కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసానండి. స్టవ్ ఆఫ్ చేసి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం డిష్ అవుట్ చేసేసుకుని రైస్లో తింటే అద్దరిపోతుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.